ZB9NEWS కి స్వాగతం. ప్రపంచ మానవాళికి ప్రేమ, శాంతియుత మార్గాలను బోధించిన లోక రక్షకుడు యేసుక్రీస్తు జగతికి శాంతి సందేశం ఇచ్చేందుకు తన రక్తాన్ని చిందించి సిలువ వేయబడిన ఆ మహనీయుని త్యాగానికి ప్రతీక ఈ గుడ్ ఫ్రైడే నిర్వహిస్తారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో క్రైస్తవ సోదరి సోదరిమణులు గుడ్ ఫ్రైడేను భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ఇక్కడి చర్చిలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. సిలువపై యేసుక్రీస్తు పలికిన 7 మాటలను స్మరించుకున్నారు.
స్తుతి, మహిమ, ప్రభావము దేవాతి దేవునికే చెల్లునుగాక. ఈ ప్రపంచ దేశము ఎంతో భక్తి శ్రద్ధలతో ఎదురు చూస్తున్నటువంటి శుభదినము, శుభ గడియ, గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారము. సంవత్సరములో ఏ శుక్రవారానికి లేని ఘనత, మహిమ, ప్రభావము ఈ గుడ్ ఫ్రైడేకు, మంచి శుక్రవారానికి ఉందని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎందుకంటే లోక మానవాళి కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు ఆయన శిలువ మరణము పొందుట కొరకే పరలోకము నుండి భూలోకానికి ఆయన దిగి వచ్చారు. మానవులు చేసిన తప్పిదములు, మానవులు చేసిన పాపములు, మానవులు చేసినటువంటి ప్రతి నీచమైన క్రియ కొరకు ఆయన బలియాగమయ్యాడు యేసు ప్రభుల వారు. అందుకొరకే నీకు గొర్రెపిల్ల రక్తము వలన కానీ మేకపిల్ల రక్తము వలన కానీ పాప విమోచన లేదు. మీ అందరి కొరకు లోక పాపాలు మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా నేనే చనిపోతున్నానని యేసు ప్రభుల వారు చెప్పి ఆయన చివరి సమయంలో ఆ శిలువ మీద 7 మాటలు పలికి ప్రపంచానికి గొప్ప సూక్తిని చెప్పినటువంటి వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఈ గుడ్ ఫ్రైడే గురించి మనందరం కూడా తెలియని విషయము కాదు, కానీ ఈరోజు మనము దీనిలో ఉన్నటువంటి మంచిని చేకూర్చుకొని, మంచిని చేపట్టి మనందరం కూడా యేసు ప్రభు వలె ఆయన సాక్షులుగా, ఆయన బిడ్డలుగా జీవించాలని ప్రభు ఉంటున్నాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
కలువరి వాగ్దానం చేసిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ.
ఈ సమయంలో మనం పాట పాడుతూ నలుగురి ఏడు మాటల్లో నలుగురు వారికంటే కాబట్టి సమయమును చాలా ప్రాముఖ్యము. వాక్యం చెప్పిన తర్వాత మీరు ప్రార్థన చేయకూడదు. అర్థమవుతుందా? దాని కొరకు ఇంత లేట్ అయిపోయింది.
అంటే వీళ్ళు చర్చి చుట్టూ తిరుగుతారు. చర్చి చుట్టూ తిరుగుతారు. తిరిగి మళ్ళీ లోపలికి వస్తారు. అంటే వేసుకోవడానికి బట్టి.